ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. అయితే అభేదాత్మతత్వ పరిజ్ఞానం కలిగినటువంటి వాడు ఏకాత్మ బుద్ధి కలిగి ఉంటాడు. అయితే ఆ ఏకాత్మ బుద్ధి కలిగిన వాడు ఏ విధంగా కూడా ఈ సమాజంలో తన వ్యవహారం సలుపుతూ ఉన్నప్పటికీ కూడా భగవంతుని యందే నివసించేవాడు అని కదా చెప్పబడింది. అంటే అతడు సమాధి నిష్ఠ యందు ఉన్నప్పటికీ, లేకపోతే వ్యవహారాలు సలుపుచూ ఉన్నప్పటికీ, లేదు ఊరకనే ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క చిత్తమైతే ఎప్పుడూ కూడా ఆ ఆత్మయందే తన్మయత్వము చెంది ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే ఇప్పుడు ఈ సముద్ర ప్రయాణం చేసేటువంటి వారి దగ్గర ఉండే కంపాసు అనే యంత్రంలో ఉన్నటువంటి ముళ్ళు ఎటు త్రిప్పి చూసినా ఉత్తరపు దిక్కునే చూపిస్తూ ఉన్నట్లుగానే ఈ ఏకాత్మ సర్వాత్మస్వరూపుడైన పరమాత్మ ఒక్కడే ఏకస్వరూపుడు, సర్వము నిండినవాడు అని ఉన్నటువంటి ఆత్మజ్ఞానము కలిగినటువంటి మహనీయులు ప్రపంచంలో అనేక కార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా భగవంతుని యందే నివసించువారు అవుతూ ఉన్నారు. కాబట్టి ఆత్మజ్ఞులైనటువంటి మహనీయులు ప్రపంచంలో లోక సంగ్రహార్థము, పరుల యొక్క హితార్థం కోసమే పెక్కు కార్యాలను చేసినప్పటికీ కూడా వారి యొక్క భగవంత్ భగవత్ స్థితికి ఏమాత్రము కూడా ఆటంకము అనేటువంటిది కలగకుండానే ఉంటుంది. అయితే దాని యొక్క అర్థమేమిటి అంటే, వాడు జ్ఞాని యథేచ్ఛమైనటువంటి ఆచరణకు దిగితే దిగవచ్చు, కానీ దుశ్శీలుడు అయి ఉండవచ్చు అని కాదు కదా అనే చెబుతూ, ఎలాగంటే ఎవరికైనా వారి ఇష్టానుసారంగా చేసేటువంటి విషయం అనేది కాదు. అట్ ఆ విధంగా దుష్ప్రవర్తన కలిగిన వాడు అసలు జ్ఞానే కాదు. పరమాత్మ అనుభవం కలగడానికి విశుద్ధ సత్వగుణం అనేది కలిగి ఉండాలి కదా. అటువంటి మహా ఉన్నతమైన గుణ సంపద కలిగిన వాడు ఏ కాలమందైనా సరే రజోగుణ తమో గుణాలు అనే అల్పగుణాలను ఆశ్రయించడు కదా. అలా ఎప్పటికీ జరగదు. ఒకవేళ దిగజారినట్లయితే అతడు జ్ఞానే కాదు.
అని కదా మనం నిశ్చయించుకోవలసిన విషయం. కాబట్టి ఇటువంటి శుష్కమైన వేదాంతాన్ని ఆశ్రయించకుండా మోక్షము చెందాలి అనుకునేటువంటి వారు కడు జాగరూకులై ఉండాలి. తమ ప్రవర్తన యందు ఎలాంటి లోపము కూడా రానివ్వకుండా చూసుకోవాలి. అంటే ఏ విధంగా అంటే ఇటువంటి పదాల పట్ల అర్థాన్ని బహుజాగ్రత్తగా గమనించుకోవాలి. ఏ విధంగా ప్రవర్తించినను కూడా అనే దాని భావం అయితే సర్వాత్మ విజ్ఞానము కలిగినటువంటి వాడు ధ్యానమందు ఉన్నను లోక వ్యవహారము ఆచరించను కూడా ఎలా ఉన్నప్పటికీ కూడా అతని యొక్క ఆత్మస్థితికి లోపము లేనిదే అగుతూ ఉన్నది కదా అని చెబుతూ, ఓ అర్జున, సమస్త ప్రాణుల యందు కూడా సుఖమును కానీ దుఃఖమును కానీ తనతోటి పోల్చుకుంటూ తమ యొక్క ఆత్మ వంటిదే తక్కిన వారి యొక్క ఆత్మ అనే భావముతోటి మమాత్మ సర్వభూతాత్మ, ఎవరినైనా సరే తనలాగానే సమానంగా ఎవడు చూస్తాడో అటువంటి యోగియే కదా శ్రేష్ఠుడు అని తలపబడుచూ ఉన్నాడు. అంటే ఇక్కడ ప్రతిదానికి కూడా వాచా వేదాంతం కంటే ప్రాక్టికల్ వేదాంత అనేటువంటి దాన్నే పరమాత్మ ఆచరణ వేదాంతాన్నే ఉపదేశిస్తూ ఉన్నారు. ఒకనికి బోధ సరిగా వంటబట్టింది లేనిది కూడా వాని యొక్క ఆచరణ ద్వారానే కదా తెలుస్తుంది. వాక్ ద్వారా అంతా బ్రహ్మమే అంతా దైవమే అనేటి అని చెబుతూ పరప్రాణికి అపకారం చేయుట అనేటువంటిది సరి అయిన పద్ధతి కాదు కదా అని చెబుతూ అది అనుభవ వేదాంతము అనేటువంటిది కాదు. బోధను మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కూడా ఆచరించాలి. తాను సంకల్పించినటువంటి దానినే చెప్పాలి కానీ చెప్పిన దానినే చేయాలి అని చెబుతూ వేదాంతము నిత్య వ్యవహారాలలో కూడా జొరబడిపోవాలి. అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయి ఉండకూడదు. మహనీయులైతే ఆ ప్రకారంగానే చేస్తారు. అయితే ఆ యొక్క సిద్ధాంతము లేకపోతే పుష్పితాం వాచితాం వాచం అన్నట్లుగానే నిష్ఫలమైపోతుంది కదా. కాబట్టి అంతటా కూడా ఒకే ఆత్మ ఉన్నది అనే సిద్ధాంతమును ఆచరణ యందు ఉంచినప్పుడు సర్వ ప్రాణుల పట్ల కూడా దయ, కరుణ, ప్రేమ కలిగి ఉండవలసి వస్తుంది. తన దేహానికి తన మనస్సుకి తాను ఎలా సుఖాన్ని, శాంతిని, దుఃఖం యొక్క దుఃఖం లేకుండా ఉండడాన్ని కోరుకుంటాడో అలాగే పొరుల విషయంలో కూడా తాను అలాగే భావించాలి. ఇదే కదా ఆత్మౌపమ్య స్థితి. ఈ ప్రకారంగానే సుఖాలయందు దుఃఖాలయందు కూడా తనతో పాటు సమానంగా ఇతరులను కూడా చూచేటువంటి యోగి మాత్రమే యోగులందరిలోనూ కూడా సర్వశ్రేష్ఠుడు అని పరమాత్మ తెలియజేశారు. దానిని గురించే అంటే మనలాగానే ఇతరులను చూచుకొనడం, నీవులాగానే ఇతరులను చూచుకోవడం అనేటువంటి విషయాన్ని గురించి ఒక చిన్న ఉదాహరణను తెలియజేసుకుందాం.
పూర్వం ఒకానొక పట్టణంలో ఒక మధ్యతరగతి కుటుంబం నివసిస్తూ ఉన్నది. ఆ కుటుంబంలో భర్త, భార్య, కుమారుడు ముగ్గురు మాత్రమే ఉన్నారు. భర్త ఆ పట్టణంలో ఉన్నటువంటి ఒక కర్మాగారంలో ఒక ఉద్యోగిగా చేస్తూ ఉన్నాడు. అయితే కుమారుడేమో పాఠశాలలో విద్యను అభ్యాసం చేస్తూ ఉన్నాడు. కొంతకాలానికి కుమారుడికి యుక్త వయసు వచ్చింది. తల్లిదండ్రులు ఏం చేశారు? అతనికి వివాహం చేశారు. కోడలు కూడా కాపురానికి వచ్చింది. భార్య, భర్త, కొడుకు, కోడలు, ఇప్పుడు ముగ్గురు కాస్త నలుగురయ్యారు. ఈ నలుగురు వ్యక్తులతో కూడినటువంటి ఆ చిన్న సంసారం ఏ ఒడిదుడుకులు లేకుండా సవ్యంగా కొనసాగిపోతూ ఉన్నది. కానీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉండవు కదా. అలాగే జీవయాత్రలో వ్యక్తుల మధ్య అప్పుడప్పుడు కూడా చిన్న చిన్న కారణాలకి సంఘర్షణలు ఏర్పడుతూనే ఉంటాయి, అభిప్రాయ భేదాలు వస్తూనే ఉంటాయి. మరి ఇద్దరి మధ్య వ్యత్యాసము అనేటువంటిది ఒక పని అందు పొడసూపుతూనే ఉంటుంది. అప్పుడు సంసారం అనేటువంటిది సరిగ్గా జరుగుతుందా? జరగదు. ఇక అశాంతికి ఆలవాలమైపోతుంది. ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి ఆ మధ్య తరగతి కుటుంబం అందు కూడా అదే విధంగా జరిగింది. అత్తగారికి కోడలికి ఏమీ సరిపోవడం లేదు. ప్రతిరోజు కూడా ఇరువురి మధ్య గొప్ప గొప్ప తగాదాలు, వాగ్వివాదాలు, తీక్ష్ణమైనటువంటి సంభాషణలు పలుసార్లు జరుగుతూ ఉన్నవి. కోపం ఎట్లాంటిది? మత్తును కలిగిస్తుంది. కళ్ళు త్రాగితే ఎంత మత్తు వస్తుందో అంత శరీరాన్ని మరిపించేస్తుంది. అది వచ్చినప్పుడు జనులకి ఒక విధమైనటువంటి కైపు అంటే మత్తు ఏర్పడుతుంది. ఆ కైపులో అసలు తనెవరో, ఎదుట ఉన్న వాళ్ళెవరో కూడా అసలు కలహం అనేది ఎందుకు వచ్చిందో అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతారు. ఇది సరి అయినదా కాదా అనే విచక్షణ జ్ఞానం కూడా ఇసుమంతా కూడా లేకుండా మహా దూకుడుగా ఉంటారు, దురుసుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దాని ఫలితమే కదా ఊహించరానటువంటి దారుణమైన పరిణామాలు, మార్పులు ఇరు పక్షాల యందు కూడా సంభవిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం తెలియజేసుకునేటువంటి కథలోని ప్రస్తుత కుటుంబమునందు అత్తగారికి కోడలు గారికి కూడా మధ్య ఏర్పడినటువంటి భేదాభిప్రాయము రోజు రోజుకి ప్రబలిపోతుంది. చిలికి చిలికి గాలివానగా మారినట్లుగానే భీకరమైన కలహాలకు జోరున దారితీస్తోంది. వారిద్దరి మధ్య కూడా రాజీ రాజీ చేయాలి అనుకున్నా కూడా రాజీ కుదర్చడం కోసం ఇంటి యజమానికి తల ప్రాణం తోక్కు వచ్చేది. ఆఖరకు కోడలదే పై చేయి అయింది. యుద్ధంలో అత్తగారు ఓడిపోతోంది. అప్పుడు వెంటనే కోడలు అత్తగారితో, అత్తగారు, ఇక మీదట మీరు ఈ ఇంటిలో ఒక్క క్షణమైనా ఉండకూడదు, వేరే ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవలసింది అని చివరి హెచ్చరిక చేసింది. అంటే ఇక అది అల్టిమేటం అన్నమాట. ఆ మాటలు విని అత్తగారు, అమ్మా ఇవి నీ రోజులు కాబట్టే నీ మాటలను శిరసావహించక నాకు తప్పదు కదా, వేరే గత్యంతరమైతే లేదు. నీవు చెప్పినట్లుగానే నేను కూడా అక్షరాలా నీ మాటను పాలిస్తాను. త్వరలోనే ఇల్లు విడిచి వెళ్ళిపోతాను. అయినప్పటికీ కూడా అమ్మా నాదొక చిన్న కోరిక ఉన్నది, దానిని నెరవేర్చుకొని పోతాను. నీకు మొన్ననే కదా వివాహమైంది. నీకు బిడ్డ కలిగిన తర్వాత వాని యొక్క ముఖారవిందాన్ని సందర్శించుకొని తప్పకుండా ఇల్లు విడిచిపోతాను. అంతవరకు కూడా కొంచెం ఓపిక పట్టు తల్లి అని చెప్పగానే అందుకు కోడలు అంగీకరించింది. అయితే కాలచక్రం అలా ఉండదు కదా, తన పని తను సా సాగించుకున్నట్లుగానే కాలచక్రం రివ్వును తిరగసాగింది. కొంతకాలానికి కోడలు గారికి కొడుకు పుట్టాడు. ఆ మనుమని ముఖ సందర్శనము చేత అత్తగారి ముఖం చాటంత అయింది. అంటే మనుమని సందర్శనము యొక్క ఆనందం ఆమె తన్మయ తన్మయత్వంతో అయి ఉన్నటువంటి అత్తగారి చెంతకు కోడలు వెళ్ళి అత్తగారు మనవడు పుట్టాడు కాబట్టి ఇక తమరు ఇంటి నుండి బయటకు దయచేయండి, మాట తప్పటం మంచిది కాదు అని పలకగానే వెంటనే అత్తగారు అన్నారమ్మా నేను మాట తప్పను, తప్పకుండా వెళ్తాను. కానీ ఒక్క సంకల్పము బహుకాలము నుండి పీడిస్తుంది, దాన్ని కూడా నెరవేర్చుకొని వెళ్తాను. ఆ తర్వాత ఇక నీవు ఉండమని కోరినప్పటికీ కూడా నేను ఉండను. నీకు పుట్టిన ఈ బిడ్డడి యొక్క వివాహ కార్యాన్ని కళ్ళారా చూసి ఆనందించి వెళ్ళిపోదలించాను. అంతవరకు కొంచెం ఓపిక పట్టవమ్మా తల్లి అని సమాధానం ఇచ్చింది అత్తగారు. సరేలే అనుకుంది కోడలు, సమ్మతించింది. ఎటు తిరిగి కొంతకాలానికైనా సరే ఆమె వదిలిపోతుంది అనే సంతోషంతో సంతృప్తిని ప్రకటించింది కోడలు. రోజులు సంవత్సరాలు ఇలా రోజులు మాసాలు సంవత్సరాలు గడిచిపోయినాయి. దినాలు మాసాలుగా, మాసాలు సంవత్సరాలుగా వేగంగా మార్పులు జరిగిపోయింది. క్రమంగా మనవడికి యుక్త వయసు వచ్చింది. ఒకానొక శుభముహూర్తంలో అతనికి కూడా వివాహం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి కోడలు వచ్చింది అత్తగారి వద్దకి. వచ్చి, అత్తగారు నా కుమారుని యొక్క అంటే మీ మనవని యొక్క వివాహం కళ్ళారా చూసి ఆనందించారు కదా అండి, ఇక మీ మాట ప్రకారం ఇంటి నుండి బయటికి వెళ్ళండి అని పలికింది. అత్తగారు రోషారుణిత నేత్రులై ఎర్రగా కండ్లు చేసుకుని ఎలా అన్నదంటే, అమ్మా కోడలు గారు, కోడలింటికి రాగానే అత్తగారు ఇల్లు విడిచిపోవడం సిద్ధాంతమే అయినట్లయితే ఇప్పుడు నీకు కూడా కోడలు వచ్చింది కాబట్టి అత్తవైన నీవు కూడా ఇల్లు విడిచిపోవలసే ఉన్నావు కాబట్టి మనమిద్దరము కలిసి బయటికి వెళ్ళిపోదాంరా అని గంభీరంగా చెప్పివేసింది.
ఆ మాటలు వినగానే కోడలు హతాశురాలైపోయింది. తన మాటకు తన ఆలోచనకు సిగ్గుపడింది. తన తప్పును తెలుసుకున్నది. తన అపరాధాన్ని గ్రహించింది. అత్తగారితో అంటుంది, అత్తగారు ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదండి. మీరు ఆ సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు కూడా మీరు ఇంటి అందే ఉండవచ్చు అని తెలిపి ఊరుకున్నది. అంటే ఎదుటివాడు ఎంత బాధపడుతున్నాడు అనేటువంటి విషయం సామాన్య పరిస్థితుల్లో అయితే మనుషుడు తెలుసుకోలేడు. ఆ బాధ కనుక తనకే వచ్చినప్పుడు మాత్రమే దాని వలన కలిగేటువంటి దుఃఖం అతడు తెలుసుకోగలుగుతాడు. అంటే ఇప్పుడు రెండు మూడు రోజులు ముందెప్పుడో భోజనం చేసిన వాని ఆకలి పూట పూట అంటే ముప్పొద్దుల భోజనాలు, మళ్ళీ మధ్యలో రెండుసార్లు మూడు సార్లు స్నాక్సు, ఇంకా అప్పుడప్పుడు చిరుతిండ్లు, ఈ యొక్క చల్లని పానీయాలు, ఇవన్నీ సేవించేటువంటి వాడికి రెండు మూడు రోజులుగా నీళ్లు తప్ప ఒక భోజన పదార్థం లేనటువంటి వాని బాధ వానికి ఎప్పుడు తెలుస్తుంది అంటే వానికి ఆ పరిస్థితి వచ్చినప్పుడే తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఎదుటి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనే సామాన్య పరిస్థితుల్లో మనుషుడు తెలుసుకోగలుగుతాడా? లేదు కదా. ఆ బాధ తన దాకా వచ్చినప్పుడు మాత్రమే దాని వలన కలిగేటువంటి దుఃఖాన్ని అతడు తెలుసుకోగలుగుతాడు. కాబట్టి ఇక్కడ సుఖమందు కానీ దుఃఖమందు కానీ తనలాగానే ఇతరులను చూచుకోవడం అనేటువంటిదే విఘ్నుని యొక్క లక్షణం. తనకేది అవసరం అవతల జీవికి కూడా అదే అవసరం. తనలాగానే తను ఎంత రక్షణగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సుఖవంతంగా ఉండాలి అనుకుంటున్నాడో అదే ఇతరులకు కూడా అవసరము అనేటువంటి తెలివి కలిగి ఉండటమే కదా విఘ్నుని యొక్క లక్షణం. ఇదే కదా పరమాత్మ అయిన గీతాచార్యుడు తెలిపినటువంటి ఆత్మ ఉపమ్యత్వము అని. అంటే ఇతరులు ఎవరికైనా సరే ఆకలి కలిగినట్లయితే, తనకు ఆకలి కలిగినట్లయితే కలిగినట్లయితే తనకు ఆకలి కలిగినట్లు ఎంత బాధ కలుగుతుందో ఊహించుకొని ఆ ఎదుటివాని ఆకలి బాధ తన బాధగా భావించుకొని తనకు కలిగిన దానిలో ఒకంత అన్నం పెట్టేవానికి ఆ పెట్టేవానికి బాధను పోగొట్టగలగాలి. అలాగే ఇతరులు చలికి బాధపడుచూ ఉన్నట్లయితే ఆ చలి తనకు వేసిందనుకో ఎంత బాధ కలుగుతుందో ఊహించుకొని ఎదుటివాని చలి బాధ తీర్చడం కోసం తనకున్న దానిలో ఏదైనా సరే వస్త్రాన్ని దానం చేయవచ్చు. అంతేకాని కథలోని కోడల్లాగానే ఎదుటివాని యొక్క కోరికను ఆర్తిని తెలుసుకోకుండా స్వార్థంగా ప్రవర్తించకూడదు కదా. ఆత్మ ఉపమ్యత్వము అంటే తనలాగానే ఇతరులను చూచుకునేటువంటి అభ్యాసమే కదా పరమధర్మము. కాబట్టి జనులు దీనిని తమ రోజువారీ వ్యవహారమందు కార్యాన్వితమే చేసుకోవాలి. జీవితాన్ని పవిత్రవంతంగా వనర్చుకోవాలి.
అంటే సుఖమందు కానీ దుఃఖమందు కానీ తనలాగానే ఇతరులను చూసుకోవాలి. ఇదే కదా గీత యందు చెప్పబడినటువంటి ఆత్మ ఉపమ్యము అనేటువంటి ధర్మం. పరప్రాణి యొక్క సుఖాన్నే కోరుకోవాలి, ఇతరులకు ఉపకారాన్నే చేయాలి. అంటే సమస్త ప్రాణుల పట్ల కూడా దయ, కరుణ, ప్రేమ కలిగి ఉండడము, తన దేహానికి తన మనసుకు తాను ఎలా సు ఎలాంటి సుఖాన్ని, శాంతిని, దుఃఖం లేకుండా ఉండడాన్ని కోరుతూ ఉన్నాడు. అలాగే పరుల విషయంలో కూడా అలాగే భావించాలి కదా. ఇదే కదా ఆత్మౌపమ్య స్థితి. ఈ ప్రకారంగానే ఈ సుఖదుఖాల యందు తనతో పాటుగానే సమానంగా తనకొచ్చే సుఖమునందు కానీ దుఃఖమునందు కానీ అదే ఇతరులను కూడా చూచి చూచేటువంటి యోగి మాత్రమే యోగులందరిలోకి సర్వశ్రేష్ఠుడు అని కదా పరమాత్మ అయిన భగవానుడు పలికారు. కాబట్టి మనుజులలో శ్రేష్టత్వము వారి యొక్క ఆచరణ మీదే ఆధారపడి ఉంటుంది. అంటే మనుషులలో ఉండేటువంటి గొప్పతనము అనేటువంటిది వారి ఆచరణ, అంటే మంచిగా ఉండేటువంటి వారి యొక్క ఆచరణ, పరులపై ఉన్నటువంటి దయ, కరుణ, ప్రేమ ఇటువంటి వాటిని కలిగి వారికి కావలసినటువంటి వస్తువులను తన శక్తి మేరకు కూడా వారికి అందించడంలో ఉండేటువంటి ఆచరణ మీదే ఆధారపడి ఉంటుంది మనుషుల యొక్క గొప్పతనం అనే చెబుతూ, అంటే భగవంతుని యొక్క వాక్యాల ద్వారా ఈ యొక్క మనుషుల్లో ఉన్నటువంటి గొప్పతనం అనేటువంటిది తెలియజేయబడింది. కాబట్టి ఓ జీవులారా, అంతా ఏమై ఉన్నది ఇప్పుడు? సర్వము కూడా బ్రహ్మమే అయి ఉన్నది అనే సిద్ధాంతాన్ని ఆచరణలోకి తీసుకుని రావాలి. అలా తీసుకుని వచ్చి సర్వజీవుల పట్ల కూడా ప్రేమను కలిగి ఉండాలి. మరి అవసరమైన వాటి మీద ఉత్త ప్రేమ కలిగి మెదలకుండా ఇస్సో ఉస్సో అనుకొని వెళ్ళిపోయారనుకో, వారి పట్ల ఏ కారుణ్యము చూపించకుండా ఉంటే ఉత్తుత్త ప్రేమలు చూపించి ప్రయోజనమేమి లేదు కదా. వారి అవసరానికి తగినటువంటి ఉపకృతి అనేది చేయగలిగినప్పుడు మాత్రమే సర్వజీవుల పట్ల కూడా ప్రేమను కారుణ్యాన్ని వర్షింపజేయడం అనేది. అప్పుడే కదా మీరు నిజమైనటువంటి భక్తులు అనే చెబుతూ యోగులు కాగలుగుతారు. అంటే ఎప్పుడైతే ఇతరులకి హితాన్ని కలిగిస్తూ పరులకు మరి దైవార్పణ భావంతో వారికి సహకరిస్తూ మీకు ఉన్న మీ శక్తికి లోబడి మీరు చేసేటువంటి ప్రేమను చూపడం, కారుణ్యాన్ని చూపించడం, ఆ సర్వజీవుల పట్ల కూడా తగినటువంటి సాయాన్ని చేయడం అనేటువంటిదే కదా. అప్పుడే మీరు నిజమైనటువంటి భక్తులు, యోగులు కాగలుగుతారు అని ఇక్కడ పరమాత్మ నిస్సంకోచంగా ఏ సంకోచం లేకుండా చెప్పివేశారు. అంటే ఈ వాక్యాలు వాచా వేదాంతులైనటువంటి కేవలం వేదాంతం నోటి మాటలకే సరిపోయినటువంటి వారికి సోమరుల యొక్క గుండెలను కూడా చీల్చివేస్తూ ఉన్నవి. ఎందుకు? వారు నోటితో మాత్రమే మాట్లాడతారు, కానీ వాస్తవానికి ఆచరణ శూన్యమై ఉంటారు. అటువంటి వారు చెప్పేటువంటి మాటలకు మాత్రం ఈ యొక్క అనుష్ఠాన వేదాంతము చెప్పేటువంటి చేసేటువంటి పరమాత్మ ద్వారా చెప్పేటువంటి విషయాలను వాక్కుతో మాత్రమే మరి త్యాగాన్ని గురించి మాట్లాడేటువంటి వారి యొక్క గుండెలను చీల్చివేస్తుంది. వారు సోమరిపుత్రులు కూడా అయి ఉంటారు. కాబట్టి ఈ ఆధ్యాత్మ రంగమునందు వాచా వేదాంతానికి సోమరితనానికి చోటు లేకుండా చేయడానికే కాబోలు ఇటువంటి అంటే తమః ప్రభంజనం, చీకటిని నశింపజేసేటువంటి వాక్యాలను భగవానుడు అప్పుడప్పుడు కూడా పలుకుతూనే ఉంటారు. ఆ విధంగా అంటే కాబట్టే ఎక్కడ అధర్మం విజృంభించి ధర్మానికి గ్లాని కలుగుతుందో అప్పుడు నేను అవతారాన్ని స్వీకరిస్తాను అని కాదు, సర్వాత్మస్వరూపంతో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమే వీరి యందు ఉండి అటువంటి ప్రేమ, కరుణ, దయ కలిగి ఉన్నప్పుడు సర్వజీవుల పట్ల కూడా వారు సమబుద్ధితో సమభావంతో ఉన్నటువంటి వారే. ఇక్కడ నిజమైనటువంటి భక్తులు, నిజమైనటువంటి యోగులు అని కదా భగవానుడు నిస్సంకోచంగా సందేహం లేకుండా చెప్పారు. అంటే అలా చెప్పినప్పుడు కేవలం నోటి మాటకు మాత్రమే దయా కరుణ కలిగి మాట్లాడేటువంటి సోమరుల యొక్క గుండెలను చీల్చివేసేటివయే అయి ఉన్నవి. ఆధ్యాత్మ రంగమునైతే ఈ మాటతో చెప్పేటువంటి సర్వజనీనత మరి సర్వత్యాగము అనే వాచా వేదాంతానికి సోమరితనానికి చోటు లేకుండా చేయడం కోసమే కాబోలు ఇటువంటి అంధకారాన్ని నశింపజేసేటువంటి వాక్యాలను పరమాత్మ అప్పుడప్పుడు పలుకుతూనే ఉంటారు. కాబట్టి మోక్షము చెందాలి అనుకునేటువంటి వారే కదా ముముక్షువులు. వారు జాగరూకులై సర్వం కల్విదం బ్రహ్మ మొదలైనటువంటి పరమార్థ సూత్రాలను ఆచరణ యందు ఉంచాలి. సర్వం కల్విదం బ్రహ్మ, సర్వమునందు కూడా సర్వము కూడా బ్రహ్మము చేతనే కల్పించబడినది, బ్రహ్మము నుండే జాలువారినది. అంటే బ్రహ్మం ఎక్కడ ఉన్నది? సర్వము నిండినటువంటి సత్తు పట్టుకో అన్నట్లే కదా. మరి అప్పుడు సర్వము ఏమి నిండి ఉన్నది? సర్వము కూడా పరమాత్మే నిండి ఉన్నది. అంటే ద్వితీయం నాస్తి, రెండవది లేదు. అటువంటి దాని యందు ఈ మొదలైనటువంటి పరమార్థ సూత్రాలు, పారమార్థికమైనటువంటి ఈ యొక్క సూత్రాలను తన యొక్క ఆచరణలోనే ఉంచాలి.
అలా ఉంచి సర్వ ప్రాణికోట్లను సర్వభూతములను కూడా తనలాగానే చూచుకోవాలి. దయతో నిండి ఆర్ద్ర హృదయులై వర్తించాలి. ఎప్పుడైతే దయార్ణవం అయిందో వాడు ఆచరించడానికి వీలయ్యేటువంటి అవకాశం. అటువంటి వారే కరా భగవంతుని యొక్క దృష్టిలో సర్వమునందు కూడా శ్రేష్ఠులై ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు ఇప్పుడు పశ్చిమ దేశాల యందు మతంలో కానీ సంఘమును కానీ సోదరత్వానికి కూడా జనులు చాలా ప్రాముఖ్యతను చూపుతూ ఉంటారు. అయితే అది మంచిదే. ఏది వెస్ట్రన్ కంట్రీస్ నందు మనకు మతములో సంఘంలో ఇటువంటి బ్రదర్హుడ్ అనేటువంటి దానికి జనులు చాలా ప్రాముఖ్యతను సోదర సోదరులారా సోదరీమణులారా అని కూడా చెప్తూ ఉంటారు. అయితే అది మంచిదే. కానీ కేవలం నోటి మాటతో చూపించేటువంటి దయ సరిపోతుందా? ఎలాగంటే సోదరులలో కూడా, అంటే సోదర అంటే సహ ఉదరం, ఒకే ఉదరము నుండి ఉద్భవించినటువంటి వాళ్ళే కదా సహోదరులు సోదరులు కూడా. అటువంటి సోదరుల్లో కూడా ఒకరితో ఒకరికి ఎన్నో మరి వ్యతిరేకమైనటువంటి మనస్తత్వాలు ఉన్నాయి. ఒకరి అభిప్రాయానికి మరొకరి అభిప్రాయం సరిపోకుండా అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఒకరితో ఒకరు సరిపెట్టుకోలేక అనేక వైరాలు కూడా ఉదయిస్తూ ఉన్నాయి. కాబట్టే సోదరత్వము అనేటువంటిది ప్రేమ యొక్క పరాకాష్ఠను సూచిస్తుందా అంటే అది ఆ యొక్క సోదరత్వము అనేటువంటిది అఖండమైనటువంటి సర్వజానీనత కలిగినటువంటి సర్వకాలీనమైనటువంటి ఈ సోదరత్వము అనేది ప్రేమ యొక్క పరాకాష్ఠను ఎప్పటికీ కూడా సూచించలేదు, సూచించనేరదు. అందుకే భగవద్గీత మొదలైనటువంటి గ్రంథాలు ఉపనిషత్తులు కూడా ప్రేమ యొక్క చరమస్థితిని బోధిస్తూ ఉంటాయి. ఇక్కడ గీత మొదలైనటువంటి గ్రంథాలు పరమాత్మ యొక్క వాక్కు ద్వారా జాలువారినటువంటివి, పరమాత్మ యొక్క ముఖారవిందంగా జాలువారినటువంటి ఒక సుధారసం. అంటే మృతప్రాయమైనది నశింపజేసి చావు లేనిది రానిది ఉన్నటువంటి స్థితిని కలగజేసేటువంటిదే ఈ గీత. అంటే ఉపనిషత్తులు, ఉప అంటే దగ్గర, నిషత్తు కూర్చోవడం, దేని దగ్గర? పరమాత్మ దగ్గర సామీప్యమునందు కూర్చున్నటువంటి వానికి ఈ యొక్క భగవద్గీత అనేటువంటి అమృతతత్వమైనటువంటి ఆ బోధ అనేటువంటిది కలుగుతుంది, జరుగుతుంది. ఆ బోధ ద్వారా ఆ ఉపనిషత్తులు ఇక ప్రేమ యొక్క చరమస్థితిని, ప్రేమ అంటే దాని యొక్క పరాకాష్ట, దాని యొక్క చివరి స్థితిని బోధిస్తూ ఉండేటువంటిదే కదా ఆత్మౌపమ్య భావము. అంటే సర్వము కూడా తన యందు చూడడం, తన యందు సర్వాన్ని వీక్షించడం అనేటువంటిది జనులలో మరి ఉద్బోధించింది ఆ భగవంతుని ద్వారా జాలువారినటువంటి గీతాతత్వం. అయితే సోదరత్వాన్ని దాటింది, ఇంకా కూడా అతిక్రమించింది, దాటి ఒక మెట్టు ఇంకా కూడా పైకి పోయింది. అంటే విశ్వమంతా కూడా ఒకే ఆత్మరూపమును కౌగిలించుకున్నట్లుగానే చేసినవి కదా. ఇదే కదా మరి గీత యొక్క ఉపనిషత్తుల యొక్క ఘనత, అంటే హిందూ మత సిద్ధాంతం యొక్క ప్రకర్షత. అందుకే సర్వత్రా అని చెప్పారు. సర్వత్రా అని చెప్పవలసింది చెప్పింది ఎందుకు అంటే ప్రేమ చూపవలసినది ఏ ఒక్కరిపైనో ఇద్దరిపైనో కాదని, కేవలము మానవులపైననే కాదని, సమస్త కదిలేటువంటి కదలనటువంటి చరాచర భూతకోట్ల ఎడలా కూడా దయ మొదలైనటువంటి సద్గుణాలను ప్రదర్శించాలి అని కదా స్పష్టం చేస్తూ ఉన్నారు అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.